సినిమా ఫీల్డ్లో ఉన్నవాళ్ళు త్వరగా ఓల్డ్ అవ్వరు.
<laughs> ఓకే.
జస్ట్ లైక్ chiranjeevi గారు.
ఓకే.
ఆయన మొన్న ఆయన ఇంట్లో కూర్చున్నాం లాస్ట్ వీకే, అట్ the same time కూర్చుంటే, నీకు ఫోటో కొత్తగా వస్తాడు ఇండస్ట్రీకి, నువ్వు అతను ఎంకరేజ్ చేయాలి, నీ సినిమాలో తీసుకోవాలి, అది ఇదని ఎంకరేజ్ చేస్తావు కదా, నా బాగా కావాల్సిన వాడు.
ఓకే.
ఓకే అన్నయ్య, తప్పకుండా చేస్తా అంటే ఆయన ఫోటో చూపించాడు.
ఓకే.
ఆయన ఫ్రెష్గా లాన్లో ఆయన ఒక స్టైల్ తోటి ఇది ఎట్- ఎట్ బయట కూడా వచ్చేది త్రీ ఫోర్ డేస్ బ్యాక్ అవి. ఒక బ్లాక్ టీ షర్ట్ వేసుకొని, జీన్స్ అది వేసుకొని, నేను ష- సార్ ఎలా ఉన్నాడు, పనికొస్తాడా అని అంటే, ఎంకరేజ్ చేయొచ్చు అన్నయ్య, పర్లేదు, నే- నేను ఎంకరేజ్ చేస్తా అని చెప్పాను.
<laughs> ఓకే.
ఆయన photo. So you even see, he is close to seventy years. మరి ఆయన చూడండి, అనిపిస్తాడు అలాగా?
Definitely.
అనిపించాడు. సో కారణం ఏంటి అంటే ఇదే, because అందుకని సినిమా ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు త్వరగా వాళ్ళు they will not age. కారణం ఏంటంటే వాళ్ళు ఒకటి ట్రెండ్తో పాటు స్టైల్ మెయింటైన్ చేయడం, ప్లస్ వాళ్ళు they will never retirement age అంటూ ఉండదు ఇండస్ట్రీలో.
True.
So వాళ్ళు ఓహో, మనం ఇంకా బాగా కనిపించాలి యాక్టర్స్కి, ఆడియన్స్ ఇప్పటికీ మన కనపడితే స్క్రీన్ మీద విజిల్ చేస్తున్నారు కాబట్టి ఇంకా అందం కనిపించాలి, ఫిట్గా ఉండాలి. ఆయన మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేస్తాడు ఆయన. లేచి ఫైవ్ థర్టీకి స్విమ్మింగ్ పూల్లో జిమ్ చేస్తారు. స్విమ్మింగ్ పూల్లో జిమ్, అండర్ వాటర్ జిమ్ చేస్తాడు ఆయన. ఇది ఇదే you look at sixty nine seventy year old guy outside, government job చేసి రిటైర్ అయ్యి అంటే ఇక వాళ్ళు ఇంకా ఇంకా మన జీవితం అయిపోయింది, I'm done,
I'm done for life అంటే done lot for life అంటే అనిపి
ఎప్పుడు పిలుస్తాడు దేవుడు, వెళ్ళిపోదాం పైకి అన్నట్టు ఉంటారు.
ఓకే.
ఇక్కడ అలా ఉండదు. సో ఆ ఛాలెంజింగ్ ఉంటుంది. ఎనీ హీరో ఇప్పుడు you cannot guess. ఇప్పటికీ చూడండి, రవితేజ లవ్ స్టోరీస్ చేసి మెప్పించగలడు. You don't know his age, you cannot guess his age. అలాగే నాగార్జున గారు చూడండి, ఆయన ఎప్పటికీ యాక్టివ్గా, అంటే ప్రతి వాళ్ళు, జగపతి బాబు, everybody, these are all sixty plus ఇప్పుడు అందరూ.
ఓకే.
ఓకే, సెవెంటీ ప్లస్ రజనీకాంత్ చూడండి, మొన్న కూడా ఆ, ఇప్- ఇప్పటికీ is in great demand. ఇప్పటికీ స్టైల్ మెయింటైన్ చేస్తాడు, కీప్స్ హిమ్సెల్ఫ్ ఫిట్. ఎందుకు ఫిట్ అంటే ఫర్ ఆడియన్స్.
ఓకే.
అంటే you are under constant observation by your fans, by the audience, movie lovers. అందువల్ల ఇది నాకు excitement.
Okay.
So I understood the power of cinema first.
ఆ పవర్ ఆఫ్ సినిమా ఇదే. It will keep you young, it మన మా మా ఆయుష్ పెంచుతుంది.
Okay
When you have no challenge, మన తెలియకుండా మనం ఒంట్లో ఉన్న ప్రతి అవయవం, ప్రతి ఆర్గన్ మనం తెలియకుండా ఓల్డ్ అయిపోద్ది.
ఎస్, అండ్ అట్మోస్ట్ యాక్టివ్నెస్ కూడా వస్తుంది మీరు You know that passion లో.
ఉంటది.
So when you're talking, I could actually feel.
Yeah.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.